నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఐఎన్టీయూసీ కార్యాలయంలో I N T U C deputy general secretary M D Mahaboob కు సింగరేణి యాజమాన్యం ఉత్తమ కార్మికుడిగా అవార్డు ప్రకటించిన సందర్భంగా ఇల్లందు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇల్లందు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన మహోత్సవం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య పాల్గొని ఉత్తమ కార్మికుడిగా అవార్డు గ్రహీత మహబూబ్ ను శాలువాలతో, పూలమాలలతో, లడ్డు మిఠాయిలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహబూబ్ సింగరేణి సంస్థకు అందించిన సేవలు, తనకు పని మీద ఉన్న అంకిత భావం, కాంగ్రెస్ పార్టీకి అందించిన సేవల గురించి కొనియాడారు. అలానే ఇంకా ఎన్నో మంచి అవార్డులు సాధించాలని ఉత్తమ కార్మికుడిగా అవార్డు అందుకున్నందుకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పులిసైదులు, ఐఎన్టీయూసీ నాయకులు, కార్మికులు మరియు ఇల్లందు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు పాల్గొని ఎండి మహబూబ్ కు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరు చప్పట్లు కొట్టి.
అన్న ఇటు చూడండి,
ఆ తర్వాత ఆ తర్వాత ఐఎన్టీయూసీ నాయకులు కె లక్ష్మి ఫ్లోర్ లీడర్ అయినటువంటి కుక్క నాగేశ్వరరావు గారు ఇప్పుడు సన్మానిస్తారు. అందరూ ఒకటే దింపేయండి, ఒక లడ్డు దింపేయండి అందరు, అన్ని పాడు చేయకండి లడ్డు. ఇరవై ఇరవై ఒకటో వార్డు స్టేషన్ బస్తీ ముందు మహిళలు
ఇటు చూడు.
కార్యక్రమం ఉంది కాబట్టి ఎవరు కూడా వెళ్ళొద్దు, దయచేసి అందరు ఉండండి. ఒక ఐదు సమయానికి ఇంకా మంచిగా గుర్తింపు తెచ్చుకొని మరి అదేవిధంగా మన పార్టీ పేరు కానీ కుటుంబం పేరు కానీ మరి బంధుమిత్రుల యొక్క అందరి గౌరవ మర్యాదలు కాపాడి మంచిగా ఆయన సింగరేణి కాలనీస్ నుంచి రిటైర్డ్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా సీనియర్ నాయకులు, నాతోటి నాయకత్వానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
భాగంగా
మన కాంగ్రెస్ పార్టీ తరఫున అధ్యక్షులైనటువంటి దొడ్డా దానియేలు గారు ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు ఇచ్చేసినటువంటి మన కాంగ్రెస్ పార్టీ సోదరులకు, సోదరి మనులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మహబూబ్ అన్న గారు అంటే కాంగ్రెస్ పార్టీకి చిరునవ్వుతో సమానం. మా అందరి సోదరి మనులకి అందరినీ ప్రేమగా పలకరిస్తూ, అమ్మా నేనున్నాను, ఏంటమ్మా ఇట్రా అని మమ్మల్ని గుర్తిస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా అన్నగారికి ఈ యొక్క అవార్డు రావటం అనేది మా మహిళలందరి తరఫున కూడా చాలా సంతోషించదగినటువంటి విషయము. మా అందరి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం అన్నగారు మీకు. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి దానియేలు గారికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చిన్నప్పుడు ఈ ప్రాంతంలో ఈ అవార్డు ఇచ్చే కార్యక్రమం అనేది ఎప్పుడు వెళ్ళే చూడలే. అంటే ఈ మధ్య కాలంలో కార్మికులకు ఒక ప్రోత్సాహక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి యాజమాన్యం ఎక్కువ శ్రమ తీసుకొని వారు నిరంతర ప్రజా ఏది కార్మికులకు కార్మిక సేవలో ఉండాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈ ప్రోత్సాహక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అనేది, అవార్డు కార్యక్రమాలు చేయడం అనేది మరి చాలా సంతోషం. ముఖ్యంగా మన ప్రీతమ అన్నగారు స్వర్గీయ రాజమౌళి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున అప్పుడు ఈ హాల్ నిండా, ఈ హౌస్ నిండా కళకళలాడేది కార్మికులతో. మరి ఈరోజు చూసినట్టయితే ఎలా మీద లెక్కపడచ్చు, ఒకటి రెండు మూడు అని చెప్పి. అది మరి కార్మికులు ఈ ప్రాంతం తరలిపోవటం కానీ, ఈ ప్రాంతం ఉన్నటువంటి యాజమాన్యం మరి ఓపెన్ కాస్ట్ ఇవ్వటం తప్ప మైన్స్ లేవు కాబట్టి ఇలాంటి ఇబ్బందులు ఏర్పడడం జరిగింది. చాలా సంతోషం. మరి మహబూబ్ గారు ఎంతో గొప్పగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఒక సన్మానం చేయాలని ఒక మంచి ఆలోచన తీసుకున్నటువంటి సోదరుడు డానియల్ గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గొప్ప కార్యక్రమం తీసుకున్నటువంటి మరి అవార్డు తీసుకున్నటువంటి సోదరుడు మరి మరొకసారి ఇంకా గొప్ప అవార్డు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు.
ఇలా ఈ రోజు నాకు చరిత్రలో లిఖించబడ్డ రోజు. ఈ రోజు మన ఎల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో నాకు సన్మానం చేయడం, అన్నకు ఎన్ని పనులు కూడా ఉన్నా ఆయన ఇలా రాజీవ్ గాంధీ ప్రోగ్రాం హైదరాబాద్ లో గాంధీ భవన్ ఉన్నా కూడా వచ్చినందుకు ఆయన నేను రుణపడి ఉన్నా. ఆయన ఎప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు తోటి ఉండి కాంగ్రెస్ కార్యకర్తలకు నేనున్నా అని ధైర్యం ఇచ్చే మనిషి కనుకన్నా. ఇలా ఎల్లందులో ప్రతి వ్యక్తికి నేను ఒకటే చెప్పిన, అన్న మాకు రాజమల్లన్న మాకు ఉండే మాకు అండ, ఇప్పుడు అంటే నేను తమ్ముడు ఏ విషయం ఉన్నా నేనున్నా మీకు అని చెప్పి మమ్మల్ని ఓదార్చి చేస్తున్నాడు. అయితే ఎన్నికల్లో కూడా మా స్టేషన్ బస్తీ కార్యకర్తలు కూడా ఎల్లందులో మొత్తం టోటల్ కూడా తొంభై పర్సెంట్ తీసుకొచ్చి ఇవాళ అన్నకు మేము ఓట్ల శాతంలో నిల గెలిపించడం. అదేవిధంగా మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా మా ఏరియాలో మూడు నాలుగు వార్డులు కూడా గెలిపించి అన్నకు కానుకకు ఈ సన్మానం మా డానియల్ గారి ఆధ్వర్యంలో, పార్టీ ఆధ్వర్యంలో నాకు అన్నగారి అధ్యక్షతన సన్మానం చేయడం చాలు. నాకు లెజెండ్ ఆ అవార్డు కూడా నాకు అవసరం లేదు, దానికన్నా ఎక్కువ నాకు వచ్చినట్టు నేను ఫీల్ అవుతున్నా. ఇక్కడ మహిళా కార్మికులు, కాంగ్రెస్ కార్యకర్తలు, మా పెద్దన్న కనకన్న గారి ఆధ్వర్యంలో, నా కుటుంబంలో పెద్దన్న మా కనకన్న గారు, కాంగ్రెస్ కార్యకర్తలకు పెద్దన్న కనకన్న గారు, కనకన్న గారి ఆశీస్సులుంటే కార్యకర్తలు కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా అన్ని వార్డులలో కూడా ఈ మొత్తం క్లీన్ షీట్ అయిపోతుంది అన్న ఎల్లందు మొత్తం. మీరు మమ్మల్ని కూడా గుర్తించి ఏ వార్డు గుర్తించి అందరికీ రేపు క్వార్టర్స్ గీటర్స్ అన్ని ఇవ్వాలని నేను కనకన్నని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.